Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్ అండి, నా పేరు లోహిత్ రాజ్. ఈరోజు 27 4వ నెల 2024వ సంవత్సరం శనివారం. నేను Shri Sai institute of technology and సైన్స్లో పాలిటెక్నిక్ ఎగ్జామ్ రాశాను. 11కి ఎగ్జామ్ అయితే నేను ఇన్ టైంలోనే చేరాను. 10:30కి వెళ్ళిపోయాను. అక్కడ నా ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసుకున్నారు. 10:50కి క్వశ్చన్ పేపర్ ఏమో డిస్ట్రిబ్యూట్ అయితే చేశారు. కానీ అక్కడ ఉండే ఇన్విజిలేటర్ మాకు మాత్రం 11:45కి ఎగ్జామ్ రాయనిచ్చేందుకు అనుమతి ఇచ్చారు. ఎందుకంటే మేము సార్ అడిగాం, అడిగింటే మేము బెల్ కొట్టేంత వరకు మీరు ఎవరు ఎగ్జామ్ స్టార్ట్ చేయొద్దండి అని చెప్పి చెప్పారు. మేము అందుకని చెప్పి ఎవరూ రాయలేదు. కానీ మా వేరే పాప వండుకొని సార్ 11:05 అవుతుంది, మేము ఇంకా క్వశ్చన్ పేపర్ తీసుకొని రాస్తాం సార్ అంటే, లేదమ్మా ఇంకా క్వశ్చన్ పేపర్ ఇచ్చినా కనుక టైం కాలేదు, ఇంకా బిల్లు కొట్టలేదు అని చెప్పి మాకేం చెప్పలేదు. కానీ లాస్ట్ 45 మినిట్స్ తర్వాత వేరే సార్ వాళ్ళు ఎవరో ఇద్దరు వచ్చి వెరిఫికేషన్ పేపర్స్ అని అంటే కరెక్ట్గా ఉన్నాయి, ఎంతమంది ఆబ్సెంట్ ప్రజెంట్ ఉండేది తీసుకొని వెళ్తున్నప్పుడు, ఏం బాబు మీరు ఎంత సైలెంట్గా ఉన్నారని అడగ్గా, మేము సార్ ఇంకా మేము ఎగ్జామ్ రాయలేదని చెప్పి ఇద్దరు పిల్లలు లేచి ఏమని అడిగింటే, సార్ మాకేం ఎగ్జామ్ రాయనించి దానికి అనుమతి ఇవ్వలేదు, ఎందుకంటే సార్ ఇంకా అడిగింటే ఇంకా బిల్లు కొట్టలేదు బాబు, మీరు ఇంకా రాయకూడదు అని అడిగాడు. మాకు 45 మినిట్స్ లేట్ అయింది. 45 మినిట్స్ అంటే మాకు చాలా మార్కులు వెళ్తాయి. ఇప్పుడు ఈ మార్కులకు బాధ్యత ఎవరు వహిస్తారో మాకు చెప్పాలి. మాకు అది కాక 1 o'clockకే పేపర్ తీసేసుకున్నారు. మాకు ఎక్స్ట్రా టైం లిమిట్ అయితే ఇవ్వలేదు. 11:45కి ఎగ్జామ్ ఇచ్చారు. కనీసం 11:45 తీసుకున్నారు. కనీసం 1:30కి 1:45కి తీసుకుంటే మేము దానికి న్యాయంగా అనుకునేవాళ్ళం. కాకపోతే మాకు 1కే తీసుకొని క్వశ్చన్ పేపర్ సరిగా చూడడం కూడా చూడాలి, చదవడం కూడా చదవాలి. మాకు ఎన్ని దాంట్లో మాకు వచ్చేటి చాలా ఉన్నాయి మార్క్స్. కానీ దయచేసి మాకు న్యాయం అయితే చేయాలి దీని విషయం వరకు అయితే.
మీ ఒక్క రూమ్లోనే జరిగిందా? మిగతా రూమ్?
మా ఒక్క రూమ్లోనే ఇలా జరిగింది. మిగతా రూమ్లలో ఇన్ టైం 11కి ఎగ్జామ్ పెట్టేసి 1కి తీసుకున్నారు. మా రూమ్లోనే 11:45కి అయింది. మొత్తం మా రూమ్లో 24 మెంబర్స్ అయితే 4 మెంబర్స్ ఆబ్సెంట్, 20 మెంబర్స్కి ఇలాగే జరిగింది. నేను ఇప్పుడు అడుగుతుంది ఏమంటే మాకు 45 మినిట్స్ లేట్ అయింది. దాని కారణం వల్ల మాకు మార్క్స్ చాలా లాస్ అవుతాయి. మార్క్స్ చాలా లాస్ అయితే ఇప్పుడు ఆ మార్క్స్ మాకు ఎవరు ఇస్తారనేది మాకు ఇప్పుడు దాకా ఎవరికి అర్థం కావట్లేదు. మాకు ఆ 45 మార్క్స్లో కూడా మాకు అందులో కొన్ని మార్క్స్ అయితే అయినా మాకు ఎన్నో మార్క్స్ ప్రాఫిట్ అయితే మేము అడ్మిషన్ చేసుకునింది ఒక బతుక్కోవడానికి, అంటే మాకు ఒక సీట్ వస్తే మాకు ఒక వాల్యుబుల్ అనేది ఒకటి ఉంటుంది చదువుకునేదానికి. మాకు ఇలా 45 మినిట్స్ లేట్ చేసి మాకు మార్క్స్ గెయిన్ లేకుండా ఏం లేకుండా చేయడం వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంటుంది. ఇలా నా కొనుకే కాదు, ఇలా నా రూమ్లో మొత్తం 24 మంది జరిగింది. మా 24 మందికి న్యాయం చేయాల్సిందిగా నేను కోరుతున్నాను.